బీఆర్ఎస్ పార్టీకి హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. నల్గొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని పదిహేను రోజుల్లో కూల్చివేయాలంటూ హైకోర్టు ఆదేశం ఇచ్చింది. పార్టీ ఆఫీస్ను రెగ్యులర్ చేసే విధంగా మున్సిపల్ శాఖకు ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్ కోరారు. ఆఫీస్ నిర్మించాక ముందు అనుమతి తీసుకోవాలన్న హైకోర్టు కార్యాలయం కట్టిన తర్వాత ఎలా అనుమతిస్తారని ప్రశ్నించింది. బీఆర్ఎస్ పార్టీ లక్ష నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశంపై నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఫోన్లో సమాచారం ఇస్తారు. బీఆర్ఎస్ పార్టీకి హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. నల్గొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని పదిహేను రోజుల్లో కూల్చివేయాలంటూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. పార్టీ ఆఫీస్ను రెగ్యులర్ చేసే విధంగా మున్సిపల్ శాఖకు ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్ కోరారు. ఆఫీస్ నిర్మించక ముందు అనుమతి తీసుకోవాలన్న హైకోర్టు కార్యాలయం కట్టిన తర్వాత ఎలా అనుమతిస్తారని ప్రశ్నించింది. బీఆర్ఎస్ పార్టీ లక్ష నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశంపై నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల బీఆర్ఎస్ పార్టీకి హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. నల్గొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని పదిహేను రోజుల్లో కూల్చివేయాలంటూ హైకోర్టు ఆదేశం ఇచ్చింది. పార్టీ ఆఫీసును రెగ్యులర్ చేసే విధంగా మున్సిపల్ శాఖకు ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్ కోరారు. ఆఫీస్ నిర్మించక ముందు అనుమతి తీసుకోవాలన్న హైకోర్టు కార్యాలయం కట్టిన తర్వాత ఎలా అనుమతిస్తారని ప్రశ్నించింది. బీఆర్ఎస్ పార్టీ లక్ష నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇదే అంశంపై నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి మనతో ఫోన్లో సమాచారం ఇస్తారు. సార్ సార్ చెప్పండి, ఇక్కడ హైకోర్టు తీర్పును ఎలా చూస్తారు?
హలో, ఓకే, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తూ అదే విధంగా మా వచ్చినటువంటి తీర్పు దాని మీద అప్పీల్కు పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సెకండ్ బెంచ్ కు compulsory second bench appeal appeal కూడా పోవడం జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇలా రాష్ట్రంలో ఏ పార్టీ ఆఫీసులకు కూడా పర్మిషన్స్ లేవు. మేము కూడా గత కమిషనర్ని పర్మిషన్ కావాలని అడిగితే ఏ పార్టీ ఆఫీస్ పర్మిషన్ లేవు, మీకు అవసరం లేదన్నట్టుగా వాళ్ళు ఆ రోజు మాట్లాడినటువంటి సందర్భం. అయినా ఏ టైం ఎట్లా వస్తుందో మాకు పర్మిషన్ కావాలని కూడా మేము అప్లై చేసుకున్నాం ఏది మున్సిపాలిటీకి. కానీ ఆఫీసులో ఉన్నటువంటి దాని ప్రకారము నిర్లక్ష్యం చేసి నెగ్లెక్ట్ చేయడం జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కావాలని రాజకీయ కక్షతో టిఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను దయచేసి నేను కోరేది ఏంటంటే ఒక టిఆర్ఎస్ పార్టీ కార్యాలయమే కాదు, అన్ని కార్యాలయాలు ఉన్నాయి. అన్ని కార్యాలయాలకు కూడా పర్మిషన్స్ లేవు. కనీసం వేరే పార్టీ కార్యాలయాలకు కనీసం ల్యాండ్స్ కూడా అలొకేషన్స్ లేవు. కాబట్టి అన్నిటి కూడా ఒక టిఆర్ఎస్ పార్టీ కాదు, అన్ని పార్టీ ఆఫీసులకు కూడా న్యాయం ఒక తీరు ఉండాలా. మేమనేది ఏంటంటే కన్స్ట్రక్షన్ అయింది కాబట్టి వీలైతే ఫార్టీ సిక్స్ చట్టం ప్రకారం దాని ప్రకారం ఏదైనా ఫైన్ వేసి మరి మాకు అవకాశం కల్పిస్తే బాగుండు అని మేము కోర్టు పోవడం జరిగింది. మేము సెకండ్ బెంచ్ కూడా పోయి వీలైనందుకు మరి న్యాయ మరి మేము విజయం సాధిస్తామనే నమ్మకం మాకుంది. ఖచ్చితంగా ఆ పరిధిలోనే పోతాం. నేను కోరేది ఏంటంటే రాజకీయ కక్షలతోటి పార్టీ కార్యాలయాలు ఇంకా కూలగొట్టే బదులు ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయో దాని మీద దృష్టి కేంద్రీకరిస్తే బాగుంటది. ఇప్పుడు ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా కూల్చడమే మొదలు పెట్టుకున్నది. కూల్చడం కాదు, నిలబెట్టడం అనేది నేర్చుకుంటే బాగుంటది అనేది కూడా నేను మరి ప్రభుత్వాన్ని కానీ తర్వాత దీని మీద మా మీద కక్ష కట్టి ఎవరైతే మరి ప్రణాళిక బద్ధంగా వ్యవహారం చేస్తున్నారో దాని మీద
సార్ భూపాల్ రెడ్డి గారు ముందు పర్మిషన్ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే కదండి ఏదైనా చేయాల్సింది. పర్మిషన్ తీసుకోకుండా
మేము అప్లై చేసినామండి, అప్లై చేసినాము, వాళ్ళు ఇవ్వాలి, ఇవ్వలేదు, నెగ్లెక్ట్ చేసిండ్రు.
కట్టిన తర్వాతనా కట్టక ముందా?
కట్టక ముందుకే నేను అప్లై అప్లికేషన్ పెట్టుకున్నాను.
అప్పుడు మీ ప్రభుత్వం లేదా అండి?
ప్రభుత్వం ఉన్నదండి, ప్రభుత్వం ఉన్నది, అప్లికేషన్ ఇచ్చినాము, ప్రాసెస్ జరగాలి, చేయలేదు.
మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు పర్మిషన్ తీసుకోలేదా?
అంటే వాళ్ళు ప్రాసెస్ ప్రకారం చేస్తామన్నారు, వాళ్ళు ప్రాసెస్ ప్రకారం చేస్తామన్నారు, దాని ప్రకారమే
సో ఇది అక్రమంగా కట్టారని మీరు ఒప్పుకుంటున్నారా?
అట్లానే కదా కోర్టుకు పోయింది, అట్లానే కదా రిలీఫ్ ఇవ్వ రిలీఫ్ కావాలని కోర్టుకు పోయినాం కదా.
సో ఇప్పుడు కోర్టు తీర్పు అయితే కరెక్టే కదండి.
అవును, అందుకే కోర్టు అందుకే ఇంకా ఇప్పుడు first bench, second bench, third bench అవసరం సుప్రీంకోర్టుకైనా పోతుంది. Okay, thank you.
A base మీద అప్పీల్కి వెళ్తారు భూపాల్ రెడ్డి గారు? ఏ బేస్ మీద అప్పీల్కి వెళ్తారండి? రైట్ రైట్ భూపాల్ రెడ్డి గారు, thank you. BRS పార్టీకి హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. నల్గొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని పదిహేను రోజుల్లో కూల్చివేయాలంటూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. పార్టీ ఆఫీస్ను రెగ్యులర్ చేసే విధంగా మున్సిపల్ శాఖకు ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్ కోరారు. ఆఫీస్ నిర్మించక ముందు అనుమతి తీసుకోవాలన్న హైకోర్టు కార్యాలయం కట్టిన తర్వాత ఎలా అనుమతిస్తారని ప్రశ్నించింది. బీఆర్ఎస్ పార్టీ లక్ష నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. బీఆర్ఎస్ పార్టీకి హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. నల్గొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని పదిహేను రోజుల్లో కూల్చివేయాలంటూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. పార్టీ ఆఫీస్ను రెగ్యులర్ చేసే విధంగా మున్సిపల్ శాఖకు ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్ కోరారు. ఆఫీస్ నిర్మించక ముందు అనుమతి తీసుకోవాలన్న హైకోర్టు కార్యాలయం కట్టిన తర్వాత ఎలా అనుమతిస్తారని ప్రశ్నించింది. బీఆర్ఎస్ పార్టీ లక్ష నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది.
బీఆర్ఎస్ పార్టీకి హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. నల్గొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని పదిహేను రోజుల్లో కూల్చివేయాలంటూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. పార్టీ ఆఫీస్ను రెగ్యులర్ చేసే విధంగా మున్సిపల్ శాఖకు ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్ కోరారు. ఆఫీస్ నిర్మించక ముందు అనుమతి తీసుకోవాలన్న హైకోర్టు కార్యాలయం కట్టిన తర్వాత ఎలా అనుమతిస్తారని ప్రశ్నించింది. బీఆర్ఎస్ పార్టీ లక్ష నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. బీఆర్ఎస్ పార్టీకి హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. నల్గొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని పదిహేను రోజుల్లో కూల్చివేయాలంటూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, బీఆర్ఎస్ నేతలకు బిగ్ షాక్ అని చెప్పొచ్చు. బీఆర్ఎస్ నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలంటూ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ప్రాసెస్ స్టార్ట్ అంటే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం హైదరాబాద్ హైవే పై పక్కనే ఎకర స్థలంలో నిర్మాణం చేయడం జరిగింది. దీని విలువ వంద కోట్ల వరకు ఉంటుంది. అయితే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి అనుమతి లేదు, ఆ కార్యాలయాన్ని కూల్చివేయాలంటూ కూడా ఇటు జిల్లా అధికారుల ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు టీఎస్బీ పాస్ లో అప్లై చేసుకోవడం జరిగింది. పలుమార్లు కూడా టీఎస్బీ పాస్ లో చేసుకుంటే అప్లై కూడా రిజెక్ట్ కావడం జరిగింది. దీంతో హైకోర్టును బీఆర్ఎస్ నేతలు ఆశ్రయించారు. మున్సిపల్ శాఖ నుంచి రెగ్యులర్ తమ పార్టీ కార్యాలయం రెగ్యులర్ చేయాలని కూడా పిటిషన్ వేసుకున్నటువంటి నేపథ్యంలో రెగ్యులర్ చేయకపోవడానికి అనుమతి ఇవ్వకపోగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని మొత్తం కూడా కూల్చివేయాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం హై ఇటు బీఆర్ఎస్ నేతలకు ఒక చుక్కెదురని కూడా చెప్పొచ్చు. అయితే దీనిపై బీఆర్ఎస్ నేతలు ఏ విధంగా రియాక్ట్ అవుతారని ఆ పక్కన పెడితే ఇటు కాంగ్రెస్ నేతలు మాత్రం బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇటు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అదేవిధంగా ఇటు ఎల్ఆర్ఎస్ అని సామాన్యుల దగ్గర ముక్కుపిండి ట్యాక్స్ వసూలు చేసినటువంటి బీఆర్ఎస్ నేతలు తమ పార్టీ కార్యాలయానికి ఎందుకు అనుమతి తీసుకోలే తీసుకోలేదని కూడా వారు ప్రశ్నించడం జరిగింది. ఇటు కాంగ్రెస్ నేతలపై కూడా ఇటు బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తా ఉన్నారు. అంటే నల్గొండ జిల్లాతో పాటు తెలంగాణలో చాలా పార్టీ కార్యాలయాలకు కూడా ఎటువంటి అనుమతి లేదు, కేవలం బీఆర్ఎస్ పార్టీపై కూడా ఎందుకు కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని కూడా ఇటు బీఆర్ఎస్ నేతలైతే ఆరోపణ ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ పరిణామం ఎటువైపు వెళ్తుందని మాత్రం కొంత సస్పెన్స్ గా మారింది. కేవలం పదిహేను రోజుల్లోనే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూడా కూల్చివేస కూల్చివేయాలన్న ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో రేపటి నుంచి మున్సిపల్ అధికారులు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఇటు బీఆర్ఎస్ నేతల రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. వరలక్ష్మి.